అమ్మా! ఆయన నల్లగా ఉంటాడు. లావుగా ఉంటాడు. చూడడానికి కూడా బాగుండడు. ఇలాంటి వ్యక్తితో నన్ను ఎందుకు పెళ్ళి చేస్తున్నారు? అంది కేవలం అమ్మతో చెప్పిన మాటలు అనుకుంది. కానీ ఆ మాటలు గోడలు దాటి వెళ్ళాయి. బయట పవన్ నిల్చున్నాడు. ప్రతి మాట అతనికి స్పష్టంగా వినిపించింది. అతను లోపలికి రాలేదు. ఏమీ అనలేదు. కోపం చూపలేదు. మౌనంగా అక్కడే నిల్చున్నాడు. ఆ నిశ్శబ్దమే సంధ్యకు గట్టిగా తగిలింది. మాటలు నోటి నుంచి బయటకు వచ్చిన తర్వాత వాటి బరువు ఎంత ఎక్కువ ఉంటుందో అప్పుడు అర్థమయింది. నా పేరు సంధ్య. నాకు 15 సంవత్సరాలప్పుడే నా మేనమామతో పెళ్ళయింది. ఆ పెళ్ళి విషయంలో మా ఇద్దరికీ ఇష్టం లేదు. కానీ అది అలా జరిగిపోయింది. 3 సంవత్సరాలు అయింది. నా వయసుతో పాటు నా భర్త మీద ఉన్న ఫీలింగ్స్ కూడా పెరిగాయి. నాకు ఇంకా 17 సంవత్సరాలు మాత్రమే. 4 నెలలలో 18 వస్తుంది. కానీ నా మనసు మాత్రం అప్పుడే పెద్దదైపోయింది. నా భర్తను చూసినప్పుడల్లా గౌరవం, భయము, ఆశ కలుగుతున్నాయి. ప్రేమ అని చెప్పడానికి నాకు ధైర్యం లేదు కానీ ఆయన దూరంగా ఉన్నప్పుడు ఏదో కోల్పోయినట్లు అనిపించేది. నేను ఒకరోజు మా మామయ్య ఇంటికి వచ్చాను. తాను నన్ను సరిగ్గా చూడలేదు. నాతో మాట్లాడలేదు. నన్ను పట్టించుకోలేదు. అయినా సరే నేను తన కళ్ళల్లోకి చూశాను. డ్యూటీకి వెళ్ళిపోయాడు. సరే చేసేది ఏమీ లేక సాయంత్రం వరకు ఎదురు చూశాను. సాయంత్రం తన కోసమని చాలా అందంగా రెడీ అయ్యాను. తాను వచ్చే టయానికి గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్నాను. తాను రానే వచ్చాడు. రావడం రావడమే నా మీదకి డోరు గెంటుకుని లోపలికి వచ్చాడు. నన్ను ఒక మనిషిలాగా చూడట్లేదు అనుకున్నాను. అయితే నేను అన్న మాటలు గుర్తొచ్చాయేమో అనుకున్నాను. తాగావా ఏంటి అని అడిగాను. చిరాగ్గా నా వంక చూశాడు. వయసు ప్రభావంతో తన మీద ఇష్టం పెంచుకున్నాను. తనతో కాపురం చేసి పిల్లల్ని కనాలని చాలా ఆశతో కోరికతో ఇక్కడికి వచ్చాను. కానీ తాను నన్ను పట్టించుకున్నది కానీ నా వంక చూసింది కానీ లేదు. పైగా విసుగు, చిరాకు, కోపం అన్నీ చూపిస్తున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఇక సిగ్గుపడుతూ ఉంటే నా కోరిక తీరదని తెలిసి నేను ఎంచుకున్నాను. తాను స్నానం చేసి వచ్చే టయానికి నేను ఒక పలచటి నైటీ లోపల అన్ని అవయవాలు కనిపిస్తూ ఉంది. నైటీ వేసుకుని కూర్చున్నాను. తాను లోపలికి వచ్చి ఒక్కసారి నన్ను చూసి షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని ఏంటి? రేపు ఇంటికి వెళ్తావు. ఇంటికి తీసుకువెళ్తా అని చిరాకు పడ్డాడు. ఇందులో చిరాకు ఏముంది? అమ్మమ్మ చెప్పింది ఈరోజు ఫస్ట్ నైట్ అవ్వాలని మొండిగా చెప్పాను. నాకైతే నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుందని డైరెక్ట్గా చెప్పాను. తాను చాలా చిరాగ్గా చూసి బయటకు వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. నేను కాసేపు మౌనంగా ఉండిపోయాను. 10-20 నిమిషాలు గడిచింది. నాకు చాలా కోపం వచ్చింది. నేను అందంగానే ఉన్నాను కదా! ఏం మాయరోగం అని తిట్టడం మొదలుపెట్టాను.